దేవా అయితే ఇంక సత్యమూర్తి మాట్లాడిన మాటలకైతే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా అలా ఎందుకు బాధపడుతున్నావు? వాళ్ళు ఏం చేసినా మన మంచికే కదా అని చెప్పని. అయినా నేనేం చెప్పాను? ఇల్లు అమ్ముతాను, రెండో వాడు ఇల్లు అమ్మేసి అప్పులు కట్టేద్దామని చెప్పనంటే మా నాన్న దానికి సరే అని చెప్పి అంటున్నాడు. దాంట్లో నేను ఏమైనా విషయం చెప్పానా? ఇల్లు అమ్మొద్దు అని చెప్పని అన్నాను అంతే కదా అంటే, సరేలే ఇప్పుడు నా మీద ఎక్కువ ప్రేమ ఉంటేనే కదా నేను ఏదైనా నేను తిట్టగలుగుతాను అని చెప్పి అన్నట్టుగా అయితే ఇంకా దేవా మైండ్ అయితే మార్చాలని మిథున చూస్తూ ఉంటే, ఈ లోపలైతే ఇంకా పురుషోత్తం అయితే తన కార్ తీసుకొని తన కొడుకుని తీసుకొని ఇంకా తనకున్న బలగాన్ని అయితే తీసుకొని ఇంకా నేరుగా మిథున దగ్గరకు వచ్చి పిలుస్తూ ఉంటాడు. ఎవరు ఏంటి అని చెప్పని ఇంక మిథున దేవ అయితే ఇద్దరు బయట వచ్చి, నీ భార్య ఇంటికి వచ్చి నా కొడుకును కొట్టి వచ్చిందంట, నా కొడుకు కాళ్ళు పట్టుకుని నీ భార్య సారీ చెప్పాలి అని చెప్పనంటే, ఇంకా తన ఆడపిల్ల తను చెప్పదన్నా నేను చెప్తాను తన బదులు, తను ఏదైనా తప్పు చేస్తుంటే అని చెప్పానంటే, ఇంకా మిథునాకైతే చాలా కోపం వచ్చి నా భర్త నీ కొడుకు కాళ్ళు పట్టుకోడు అని చెప్పనని అంటుంది. ఇంకా దేవానైతే ఇంకా కనుసై తను చెప్తా తన మైండ్లో చెప్పినట్టే చెప్తుందనమాట. నా భార్య ఒకవేళ కొట్టింది అంటే వీడు ఏదో వంకర మాటలు మాట్లాడుంటేనే కొట్టుంటుంది, అదే పొజిషన్లో నేను కానీ ఉండుంటే వీడిని చంపి అక్కడే పాతేసి ఉండేదాన్ని నేను చెప్పనంటే, రే నా గురించి తెలుసు కదా, నా కన్ను సైగతోనే నేను అందరినీ శాసించగలను, నువ్వు నాతో మాట్లాడుతున్నావని మర్చిపోతున్నావా దేవా అని చెప్పనని దేవాని అంటాడు. ఇంకా దేవా అయితే వీడు మాట్లాడిన మాటలకి అదే మీరు ఇక్కడికి వచ్చిన దానికి ఇదే పాత దేవాన్ని కానీ అయ్యినుంటే మీలో ఏ ఒక్కరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళుండ్రు, అది నా గురించి ఇక్కడ గొడవలు వద్దు వెళ్ళిపోండి అన్న, మా ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికైనా ఏదైనా జరిగింది అంటే మాత్రం నాలో పాత దేవాన్ని ఇక్కడ తీసుకొచ్చినట్టు అవుతుందని చెప్పని అనేటప్పటికీ ఇంకా పురుషోత్తం అయితే భయపడతాడు. ఇంకా రుద్ర అయితే ఏంటి నాన్న నువ్వు వాడికి భయపడి వస్తున్నావా అంటే, లేదురా వాడు పాత దేవాగాని అయ్యిందంటే ఇక్కడుండే మనుషులతో కాదు కదా ఇంకొక 100 మందిని తీసుకొచ్చినా వాడిని మనం ఆపలేమని చెప్పనని ఇంకా దేవత ఇంకా ఎక్కువ గొడవ వద్దు అని చెప్పని అనుకున్నట్టుగా వెళ్తాడు. ఇంకా అలా వెళ్ళిన తర్వాత సత్యమూర్తి అయితే ఇది ఇప్పుడు దాకా నీ మొగుడే తీసుకొచ్చి గొడవలు ఇంటి దాకా వచ్చాయి అని చెప్పి అనుకుంటే ఇప్పుడు నువ్వు కూడా అదే దారిలోకి వచ్చావా, వాడు నువ్వు మార్చడమేమో కానీ నిన్ను మాత్రం వాళ్ళలాగా మార్చేశాడు అని చెప్పనని ఇంకా మళ్ళీ మిథునం కూడా తప్పు పడతాడు. చూసావా మిథున, మా నాన్న మనం ఏం చేసినా తప్పు చేసినా మంచి చేసినా అన్నీ తనే మాట్లాడుతున్నాడంటే సర్లే దేవా ఎన్ని వదిలేసి అని చెప్పనని. ఇంకా శారద అయితే ఇంకా కొంచెం భయపడుతుంది, ఎందుకంటే వాడిని చెంప మీద కొట్టింది అని చెప్పనని వాడు ఏమైనా చేస్తాడేమో ఈ పిల్లని అన్నట్టుగా తను బాధపడుతుంది. ఇంకా ప్రమోదిని అయితే ఏమైంది మిథున అంటే వాడు చాలా తప్పుగా మాట్లాడాడక్క, అందుకే వాడికి చెంప తప్పుతో సమాధానం చెప్పాను అని అంటే ఇంకా రంగా సూర్యకాంతం అయితే సంతోషిస్తారు, అంటే వీరిద్దరికి ఇంకొక ఎనిమిస్ ఇద్దరు తయారయ్యారు అని చెప్పని.